మీరు ఎన్నాళ్ళు ఉంచుతారో మంచినీళ్ళండి.
ఇవన్నీ అవన్నీ కూడా మన గాంజా మన స్టేషన్ రూరల్ ఎవరు క్లెయిమ్ చేసలేదు లేదు. ఇవన్నీ సార్, ఇవన్నీ ఉన్నాయో మనకి ఆ బ్యాక్ సైడ్ కూడా అన్నీ ఉన్నాయి. పదకొండు పన్నెండు.
ఇది ప్రస్తుతం కదా. అద్దెకి తేడం సార్ కారు ఊబరు.
వాళ్ళ మీద వాళ్ళు ఎటువంటి అవాంఛనీయ అసాంఘిక సంఘటనలు కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ కనుక పార్టిసిపేట్ చేస్తే తీవ్రమైన కఠిన చర్యలకు వాళ్ళు బాధ్యులు అవుతారు. అందువల్ల వాళ్ళు కూడా అప్రమత్తం ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ శాఖకి ఈ కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు కూడా పూర్తిగా మాకు మేము తీసుకునే చర్యలకు సహకరించవలసిందిగా కోరుతూ, కొన్ని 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 చోట్ల మేము అసౌకర్యాన్ని కూడా గురి చేసే గురి చేస్తాము. మా పోలీసు విధుల దృష్ట్యా అది కేవలం ప్రజాశాంతి కోసమే, ప్రజాక్షేమం కోసమే. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని మాకు సహకరించవలసిందిగా నేను కోరుతున్నాను. నమస్తే అండి, thank you. Narsipatnam టౌన్లో కూడా మేము వివిధ కూడళ్ళలో అన్ని చోట్ల కూడా కార్డన్ సెర్చ్ చేయించడం జరిగింది. ఆ సందర్భంగా జరిగిన కేసులో తొమ్మిది వెహికల్స్ అన్క్లెయిమ్డ్. ఆ తొమ్మిది వెహికల్స్ వెహికల్ని కూడా మేము చట్టరీత్యా కేసు రిజిస్టర్ చేసాం. అన్క్లెయిమ్డ్ వెహికల్స్ కింద కేసు రిజిస్టర్ చేసాము. వాటి మీద తదుపరి ఎవరైనా వచ్చి క్లెయిమ్ చేసుకుంటే, జెన్యూన్నెస్ ప్రూవ్ చేసుకుంటే రిటర్న్ చేస్తాం.
సార్
అలాగే అలాగే ఈరోజు జరిగిన ముప్పై ఏడు కేసులకు సంబంధించి కూడా జెన్యూన్నెస్ వెరిఫికేషన్ చేసుకుని తీసి వెహికల్స్ తీసుకెళ్ళచ్చు. ఏదైతే వెహికల్స్ చట్టవిరుద్ధంగా వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్నారో, అలాగే సరైన రికార్డ్స్ లేవో వాటిలన్నింటిలో కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటిని వెరిఫికేషన్ అయిన తర్వాత వాటికి సరైన ఆధారాలు రికార్డ్స్ లేకపోతే చట్టరీత్యా తగిన చర్య తీసుకుంటాం. Unclaimed vehicles one not two C R P C కింద మేము దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి సంబంధిత అధికారులకి చేస్తుంటాం. అలాగే సబ్ డివిజన్లు అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. మన నక్కపల్లి, అడ్డ రోడ్డు, తర్వాత పాయకరావుపేట లిమిట్స్, అలాగే మాకవరం అన్ని చోట్ల కూడా కార్డన్ సెర్చ్ జరుగుతున్నాయి. వాటిలో కూడా మేము ఇదే ఇదే రకమైన చర్యలు తీసుకుంటున్నాం.
అంటే ఇనిషియల్ ఒక.
అంటే మేము కొన్ని వెహికల్స్ మేము యజమానులు అక్కడ ఎవరో లేనప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన వెహికల్స్ మేము తీసుకొచ్చినాయి. అలాగే ఒకవేళ ఆధారాలు ఉంటే చేస్తాం. తదుపరి తదుపరి దర్యాప్తు జరుగుతుంది. ఎప్పుడైతే మనం క్రైమ్ రిజిస్టర్ చేసామో దానికి సంబంధించి తదుపరి చర్యలు ఉంటాయి, దాని మీద దర్యాప్తు ఉంటుంది.